హాయ్ ఫ్రెండ్స్, వేడివేడి జిలేబీలు ఎలా తయారు చేయవచ్చో చూద్దాం. ముందుగా సరిపడా నీటిలో మైదా పిండి, శనగపిండి, పెరుగు, ఉప్పును జావగా వచ్చే వరకు కలపాలి. శుభ్రమైన క్లాత్కి గుండ్రని రంధ్రం చేసి దీని ద్వారా జావగా ఉన్న పిండి ముద్దను సర్కిల్ ఆకారంలో కళాయిలో వేయాలి. కళాయిలో ఉన్న నూనెలో బాగా ఏగే వరకు ఉంచుతూ అటు ఇటు తిప్పాలి. ఏగిన సర్కిల్ ఆకారంలో ఉన్న జిలేబీ చక్రాలను కాచిన బెల్లం పాకంలో వేయాలి. ఒక్క నిమిషం తర్వాత గుమగుమలాడే రుచికరమైన బెల్లపు జిలేబీలు తినడానికి రెడీ. అసలు ఈ జిలేబీలు తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. High tension, migraine, Alzheimer, stroke వంటి సమస్యల నుండి త్వర త్వరగా ఉపశమనం వస్తుంది. జలుబు, దగ్గు రాకుండా కూడా చూడవచ్చు. ఈ విధంగా జిలేబీలు తిని మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you for watching this video.